జీడిపప్పు పచ్చి బఠానీ టమాటా మసాలా కర్రీ అనమాట. ఇది రెస్టారెంట్ స్టైల్లోని ఎలా తయారు చేసుకోవాలో చెప్తాను. ఇందులో మన దగ్గర ఇంట్లో ఉన్న వస్తువులతోనే చాలా ఈజీగా చాలా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. దీనికి జీడిపప్పు కూడా ఎక్కువ అవసరం లేదు, కొంచెం ఉంటే సరిపోతుంది. ఉల్లిపాయలు, టమాటా ఇవన్నీ మన ఇంట్లో ఉంటాయి కాబట్టి చాలా ఈజీగా మనం తయారు చేసుకోవచ్చు. మీ దగ్గర పచ్చి బఠానీ ఉంటే వేసుకోవచ్చు, లేదంటే ఉట్టి జీడిపప్పుతో కూడా చేసుకోవచ్చు. నేను పచ్చి బఠానీని కొంచెం సాల్ట్ వేసి ఉడికించి ఉంచాను అనమాట. కొంచెం ఆయిల్ వేసి ఆయిల్లోని ఉల్లి తరుగు అనేది కొంచెం వేయించుకోవాలి. చిన్న పచ్చివాసన పోతే సరిపోతుంది. అందులోనే 2 టమాటాలు కూడా వేసి బాగా మగ్గనివ్వాలన్నమాట. కొంచెం మగ్గితే సరిపోతుంది, ఎందుకంటే మళ్ళీ కర్రీ చేసేటప్పుడు మనం వీటిని ఒకసారి ఆయిల్లో ఫ్రై చేస్తాం కాబట్టి లైట్గా మగ్గితే సరిపోతుంది. వీటిని చల్లార్చి పక్కన ఉంచుకోవాలన్నమాట. మిక్సీ గిన్నెలోని వెల్లుల్లి రెబ్బలు ఒక 4, చిన్న అల్లం ముక్క, ఒక 2 స్పూన్లు జీడిపప్పు అనేది వేసుకున్నాను. ఈ జీడిపప్పు కూడా గ్రేవీలో వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అందులోనే ఉల్లిపాయ, టమాటా వేసి మిక్సీ పట్టుకోవాలి. కొంచెం నెయ్యి అనేది వేసాను కళాయిలోని. అందులోనే కొంచెం ఆయిల్ వేసి జీడిపప్పు అనేది మిగతా జీడిపప్పుని దోరగా వేయించి పక్కకు తీసి ఉంచుకోవాలి. అందులోనే ఒక ఉల్లిపాయ, చిన్న బిర్యానీ ఆకు వేసి ఎర్రగా వేగనివ్వాలి. బిర్యానీ ఆకు వేయడం వల్ల గ్రేవీ అనేది టేస్ట్ బాగుంటుంది. అందులోనే మనం ఆడి ఉంచుకున్న గ్రేవీ కూడా వేసి సాల్టు, పసుపు, కారం వేసి బాగా వేగనివ్వాలి. ఇది వేగడానికి కూడా ఎక్కువ సమయం పట్టదు, ఎందుకంటే ఇందాకలా మనం ఉల్లిపాయ, టమాటా అనేది కొంచెం వేయించుకున్నాం కదా. 2 నిమిషాలు వేగిన తర్వాత కొంచెం వాటర్ అనేది వేసి ఉప్పు కారం అనేది సరి చూసుకోవాలి. అందులో కొంచెం గరం మసాలా పొడి అనేది వేసుకోవాలన్నమాట. వేసి కొంచెం వాటర్ అనేది వేసి దగ్గరికి ఉడకనివ్వాలి. ఈ ఉడికిన దాంట్లోనే వేయించి ఉంచుకున్న జీడిపప్పు, ఉడికిబట్టి ఉంచిన పచ్చి బఠానీలు కూడా వేసి 2 నిమిషాలు మూత పెట్టుకోవాలి. కూర అంతా మరీ చిక్కగా ఉన్న బాగోదు కాబట్టి కొంచెం దగ్గరికి అయ్యేటట్టు చేసుకుంటే సరిపోతుంది. అందులోనే దించే ముందు కస్తూరి మేతి వేసుకుంటే చాలా బాగుంటుంది. రెస్టారెంట్ స్టైల్లో రావాలంటే కస్తూరి మేతి వేసుకోవాలి. 2 నిమిషాలు ఉడికితే జీడిపప్పు కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే. టేస్ట్ అనేది చాలా బాగుంది. సేమ్ రెస్టారెంట్లో మనం తీసుకున్నప్పుడు ఎలా ఉంటుందో కర్రీ కూడా సేమ్ అలానే వచ్చింది.